And say a few.
Profile I Ds and even the one-time passwords people share. People come and complain and they want the instant relief.
ఈరోజు వైజాగ్ ఇండస్ట్రియల్ స్కాన్ వాడు అక్కడ ఆదిత్య సబర్వాల్ ఇప్పుడు ఆన్లైన్ ఫ్రాడ్ కానీ సైబర్ సెక్యూరిటీకి ఇక్కడ వర్క్షాప్ ఏర్పాటు చేశారు. ఇండస్ట్రియలిస్ట్కి పిలిపించారు, బ్యాంకర్స్కి పిలిపించారు. ఇప్పుడు నా దగ్గర అక్కడ వచ్చారు మొన్న. అక్కడ ఎందుకంటే ఇది సైబర్ సెక్యూరిటీ కానీ అవేర్నెస్ చాలా ఇంపార్టెంట్, ఎట్లా ఎట్లా చేయాలి, ఎట్లా ఎట్లా అది వర్క్షాప్ నేను అడ్వైస్ చేశాము. అది గురించి ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇప్పుడు అది మ్, అందరికీ ఇక్కడ డెలిబరేషన్స్లో అక్కడ అది ఏ ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉంటే ఇప్పుడు అది ఇంప్లిమెంట్ చేస్తాము. ఇప్పుడు అది ఈ వర్క్షాప్లో కాదు, ఇది బిగినింగ్, ఇది ఎండ్ కాదు. ఇప్పుడు ప్రతి చోట్ల చోట్ల ఒక అది ఆన్లైన్ ఫ్రాడ్ కానీ చాలా ఇప్పుడు పెరిగింది కేసెస్. అక్కడ వైజాగ్ సిటీ కూడా ఇప్పుడు చాలా పెరిగింది. అక్కడ టూ థౌజండ్ థర్టీన్ కానీ ఫోర్టీన్ కానీ కేసెస్ చూసి ఇప్పుడు ఈ టూ థౌజండ్ ఫోర్టీన్ సంవత్సరాలు చాలా ఫిఫ్టీన్ కూడా చాలా పెరిగింది. ఇప్పుడు మొన్న అక్కడ అది బుక్లెట్ కూడా ప్రింట్ చేసాము అక్కడ అవేర్నెస్ కోసం. ఆ, అది ఏమేమి ఫ్రాడ్స్ ఉంటారు, ఎక్కడ ఎట్లా డూస్ అండ్ డోంట్స్, ఎక్కడ ఏం చేయాలి, అది అందరి స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ అందరి చోట్ల అక్కడ డిస్ట్రిబ్యూట్ చేసాము. తర్వాత ప్రతిసారి అక్కడ అది మ, ఎక్కడెక్కడ అది అవేర్నెస్ క్యాంప్స్ కూడా అది సైబర్ సెల్ ఇన్స్పెక్టర్ కూడా ఉంటారు. ఇప్పుడు అది సైబర్ సెల్ ఇప్పుడు పోలీస్ స్టేషన్ స్టేటస్ గురించి కూడా ప్రపోజల్ నేను చీఫ్ ఆఫీస్కి పంపించాము.